Hi friends, good morning. Welcome to lkschanal. నా పేరు ఎల్కే సీను. ఈరోజు నేను kalikiri పొటేన్లు మార్కెట్కి అయితే వచ్చాను. ఇక్కడ చెప్పుకోదగ్గ పెద్ద సంత కాకపోయినా కూడా కొన్ని కట్టలు వస్తాయి. ఇక్కడ వచ్చిన పొటేన్లు కానీ గొర్రెలు కానీ ఏం రేటు ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. డైరెక్ట్గా వీడియోలోకి పోదాం. ఫస్ట్ ఫ్రెండ్స్, kalikiri వ్యవసాయ మార్కెట్ అనమాట. వ్యవసాయం అంటే టమాటా మార్కెట్ ఇది. యాక్చువల్గా ఇక్కడ వచ్చి ప్రతి శనివారం పొటేల మార్కెట్ అయితే జరుగుతుంది. అడ్రస్ విషయానికి వచ్చేసరికి kalikiri అన్నమయ్య డిస్టిక్ అనమాట. pileru నుంచి అయితే కాస్త 17 కిలోమీటర్ ఒకటి వస్తుంది. వచ్చే దారిలో అనమాట. pileru నుంచి kalikiriకి వచ్చే ఎంట్రన్స్లో ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే. ఇట్లయితే మదనపల్లి నుంచి అయితే ఆపోజిట్ అనమాట. ఇప్పుడు వచ్చి కొన్ని కట్టలు అయితే ఉన్నాయి, వ్యాపారం అయితే జరుగుతున్నాయి. అయితే పెద్ద పొటేన్లు, చిన్న పొటేన్లు, మేకలు, గొర్రెలు అన్నీ మిక్సింగ్ ఉంటాయి అనమాట. డైరెక్ట్గా మనం ఈ అన్నీ చూపించేస్తాం, సపరేట్ సపరేట్గా ఏం లేదు. ఏం పొటేన్లు కానీ గొర్రెలు కానీ పిల్లలు కానీ అన్నీ ఒకే వీడియోలో చూపించేస్తాం. ఏం రేట్లు ఉన్నాయనేది మీకు యాక్చువల్గా ఒక అంచనా కోసము రేట్లు అయితే అడిగి అనుకుంటాం అనమాట. ఈ కట్టలో అయితే వ్యాపారం జరుగుతుంది. ఇక్కడ కూడా వ్యాపారం జరుగుతుంది అనమాట. మొత్తం అయితే వ్యాపారంలో ఉన్నారు. రేట్లు ఏం రేట్లు ఉన్నాయి అని కనుక్కుందాం. ఇక్కడ కూడా మేకల వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఇవైతే పెద్ద మేకలు, చిన్న పిల్లలు అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. దీంట్లో గొర్రె పదాలు కూడా ఉన్నట్టున్నాయి. ఫస్ట్ పొటేన్లతో మొదలు పెడదాం మనము. ఏం రేటు చెప్తారు? ఈ పొటేన్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయి, ఒక తాను నిలవడం లేదు.
నేనే నేను వైనా అనలేదు నేను.
అయితే అడుగుదాం రేటు. అన్నా మీయే కదనా? ఏం చెప్తాన్నా?
ఈ జత 28.5 చెప్తాను.
జత 28.5. ఎంతకు అడుగుతాను? నా వ్యాపారం జరుగుతున్నట్టుంది.
25, 26 అడుగుతారు.
ఎవరునా?
ఇది నా సరకాలు పెడితే
సొరకాయలపేట. ఓహో.
ఫ్రెండ్స్, 28,000కి అయితే చెప్పాడంట రేటు. జత 28,000
14
అడిగిది అడుగుతుండ్రు. ఒక్కదాన్ని వచ్చి 14.5 చెప్తున్నాడు. 14,500 అయితే చెప్తున్నాడు అనమాట ఒక్కో పొట్టేల్ని. జత వచ్చి 28, 14 రెండ్ల 28 చెప్పడం అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. చూడండి, వ్యాపారం అయితే జరుగుతుంది, అడుగుతున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు కాబట్టి కొంచెం తగ్గే అవకాశం అయితే ఉండదు. అంతా ఒక సంవత్సరం లేదా సంవత్సరం పైన ఒక నెల 2 నెలలు అటు జరిగి ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక్కోదానికి 30, 35 ఆ విధంగా వస్తుంది అనమాట లైవ్ వెయిట్. మాంసం వచ్చి 15, 17 మీద పడుతుంది. కాకపోతే కాస్త ఒకటి పెద్దదిగా ఉండదు అదనమాట. ఈ కట్టల వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక పొట్టేలు, పెద్ద పొట్టేలు ఒకటి ఉన్నది, కనుక్కుందాం. ఎవరిదన్నా ఇదే? మీదేనా? మీదే బ్రో? ఏ సపరేట్ కట్టేసినారో, వ్యాపారం అయితే అయినట్టుంది. మనకైతే డీటెయిల్స్ తెలీదు. ఇక్కడ మేకలు ఉన్నాయి, మేకలు కనుక్కుందాం. మేకలు, కుదాలు అన్నీ మిక్సింగ్ ఉన్నాయి పిల్లలతో సహా. ఎవరేనా? మీయేనా? ఆయనయా? అమ్మాయినారా? ఉన్నాయా? అమ్మలేదా? ఇక్కడైతే రెండు ఈ కుదాలు పిల్లలు ఉంటున్నాయి. ఈ రెండు కుదాలు, ఇంకొచ్చి ఒక పొట్టేలు, రెండు మేకలు ఉన్నాయి. మిగతాటి రేట్ ఏం చెప్తాడు కనుక్కుందాం. రైతు నువ్వే కదా?
రైతు ఇదే
రా, నిన్ను వీడియో తీద్దామా?
చెప్పండి.
రైతే వ్యాపారస్తు నువ్వా?
వ్యాపారస్తులు
వెరీ గుడ్. ఏదైతే ఉండదులే కానీ అన్నీ నీయే కదా?
చెప్ప.
అమ్మేనావా?
నాయప్ప నాయ ఉన్నాయి
ఉన్నాయా? ఏం చెప్తున్నావు? మేకలు ఏం చెప్తున్నావా?
మేకలు ఇవి 22,000 చెప్పినా, ఆ మేక వచ్చింది 18,000 చెప్పినా, ఈ పిల్లలు వచ్చింది 14,000 చెప్తాను.
అవి రెండు పెద్ద ఈ పిల్లల మరకలా, ఇవి పోతులా?
మరకల
మరకల 14,000. ఆ మేకలు వచ్చి 22,000.
అది ఆ మేక 18,000 చెప్పేయినా.
అది ఒకటి 18,000. దానికి పిల్ల ఉందా లేదా?
18,000 పిల్ల లేదు, గొడ్డు మేక, గొడ్డు మేక.
ఒట్టి మేక? గొడ్డు మేక అంటే ఇంకా ఏంది అదే? ఏందో అవే కొదాలు ఏం చెప్పినావా? అది
అవి కొదాలు 13,000 చెప్పిన, 12, 13,000 చెప్పిన.
గొర్రె పదాలా? 13,000 చెప్పినావు. ఎవరిని అడిగారా?
వాళ్ళు 12,000 కడతారు.
12,000 అడుగుతాను. ఏ ఊరు నుంచి వచ్చావన్నా? ఏ ఊరా?
పాలమని తుమ్మగుంటపల్లి
పాలమంద, తుమ్మగుంటపల్లె. ఏం పేరు నీ పేరు?
రామచంద్రయ్య.
రామచంద్రయ్య. ఫ్రెండ్స్ చూడండి, మనం అయితే ఇక్కడ అయితే చూసినాము.
వార్తా పేపర్ టీవీలోనా?
టీవీలో వస్తుంది, యూట్యూబ్లో వస్తుంది.
సాయంత్రం వస్తుంది చూడు యూట్యూబ్లో.
అది 20 చెప్పినప్పా.
20,000 చెప్పినావు. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అంటే అన్నీ సపరేట్ సపరేట్ అనమాట. మేకలు వచ్చి 22,000 చెప్పాడు జత, అది ఒకటి వచ్చి 20,000 చెప్తున్నాడు. మిగతా మరకలు వచ్చి 14,000, 12,000, 13,000 అట్లా ఉంటాయి అనమాట. వ్యాపారం అయితే జరుగుతుంది. చెప్పిన రేట్ ఏది ఫిక్స్డ్ కాదు, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. చెప్పిన రేటు ఏవి ఏ సంతలో ఏ మార్కెట్లో అయినా కూడా ఫ్రెండ్స్, ఏ మార్కెట్లో అయినా కూడా చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదు, ఒక అంచనాకు మాత్రం చెప్తారనమాట. మీరు ఇట్లా చెప్పారు, రేట్లు తగ్గించి చెప్పారు, ఎక్కి చెప్పారు అని అనుకోవద్దండి. అది వచ్చి రీజనబుల్గా రేట్ అనేది ఒక యావరేజ్గా చెప్తాము, దానిపైన తగ్గింపు అయితే ఉంటుంది. ఈడైతే పోతులు ఉన్నాయి, 3, 6, 7, 8 పోతులు ఉన్నాయి. ఈ పోతులు అయితే ఒకసారి చూడండి, రేట్లు కనుక్కుందాం, ఎంత వయసు ఎంత వెయిట్ వస్తాయి అనేసి. అన్నీ మొత్తం పోతులే. మీయే కదనా? ఎన్ని పోతులు ఉన్నాయా? 8 పోతులు ఉన్నాయి. 8 పోతులు ఉన్నాయి. ఎంత వయసు ఉంటుంది పోతులుగా? సంవత్సరం పైన ఉంటుంది. ఇంటికాడ మేపుతావా, కొనకొచ్చి అమ్ముతావా? కొనకొచ్చి అమ్మేదే. ఓకే. ఎంత చెప్తున్నావు జత? 22,000 చెప్తున్నాడు. అడిగారు ఎవరన్నా? ఇంకా అడగలా. 22 చెప్తాను చెప్పేది. ఎంత వస్తుంది తూకమా? 15, 13 అట్లా వస్తుంది. ఎంతకి సార్ ఫైనల్గా? ఒకటి 11,000. ఫ్రెండ్స్ చూడండి, చెప్పడం అయితే 23,000 చెప్తున్నాడు జత. ఫైనల్గా అయితే 22 అంటున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది ఏది ఫిక్స్డ్ రేట్ కాదు. ఒక్కొక్కటి 11,000 చెప్తున్నాడు. అంటే సంవత్సరం పోతులు అనమాట. సంవత్సరం ఒక నెల 2 నెలలు ఇటు అటు ఉంటాయి అనమాట. సంవత్సరం పైన 2 నెలలు జరిగిండొచ్చు. 11,000 చెప్తున్నాడు. 11,000కి అయితే ఇస్తానంటున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. ఏ ఊరేనా? కందూరు. Pileru సంతకు రావా నువ్వా? వస్తావా? ఈరోజు ఏడు చూసుకొని రేపు pileru కి వస్తావు. ఓకే. అదే ఫ్రెండ్స్, ఈ పోతులు అయితే ఒకటి 11,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది. ఒక 500 ఇటు అటు తగ్గింపు అనేది ఉంటుంది. మీ ఏమన్నాడైనా? మీ ఏమన్నా చూసి దానికి వచ్చారా, కొన్ని దానికి వచ్చారా? ఆటోనా? Okay, very good. Friends ఇక్కడ కట్ట పొటేన్లు ఉన్నాయి. 1, 2, 3 జతలు, అంటే 6 పొటేన్లు ఉన్నాయి. ఈ రేటు కనుక్కుందాము. మీయే కదా? ఏం చెప్పారు రేటు? పొటేన్లు ఏం చెప్తున్నావా?
అందాలుగా చెప్పా ఏం
వీడియో తీసుకునేదానికి ఏం చెప్తున్నావు రేటు?
రేపు పేపర్లో.
జత ఏం చెప్తున్నావా? 27,000. ఫ్రెండ్స్ చూడండి, ఈ పొటేన్లు 27,000 అయితే చెప్తున్నాడు జత.
వయసు వచ్చేసరికి సంవత్సరం అట్లా ఉంటాయి, సంవత్సరం అట్లా ఉంటాయి. 27,000 ఆ విధంగా చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది ఫిక్స్డ్ రేటు కాదు. అమ్మేనారా? అయిపోయినాయా? ఏం రేటుకి అమ్మినావా? 25.5కా. ఆయన 24 అంటున్నాడు, నువ్వు 25 అంటున్నావు. ఓకే, 25,500కి అమ్మేనావు. మీరే బ్రో? రండి ఒకసారి, ఊరికే డీటెయిల్స్ అడుగుతాం అంతే అబ్బా. మీరు కొనుక్కున్నారా? మీరు కొనుక్కున్నారు బ్రో? ఎంత కొన్నారు? 25,000. ఎంత ఉంటుంది వయసు పొట్టేళ్ళుగా? సంవత్సరం పైన ఉంటాయా? ఎంత పడుతుంది మటన్? ఎంత పడుతుంది? 15,000. మీరు అమ్ముతారా లేకపోతే అమ్మేదానికి? ఓకే ఫ్రెండ్స్ చూడండి, 25,500కి అయితే వ్యాపారం అయితే అయిపోయినాయట జత. అంటే 12.5 చిల్లర అనమాట ఒక్కొక్కటి. అంటే సంవత్సరం సంవత్సరం పిల్లలు అట్లా ఉంటాయి, ఆ విధంగా ఉంటాయి అనమాట.
ఆడు ఒక్కటి రండి సార్.
ఇంకా ఉన్నాయి. ఒక పొట్టేలు ఉన్నది ఇక్కడ, ఒక పొట్టేలు. ఏమి ఇవా?
దా.
అవి చూసి తీసేసిన అప్పుడే.
దానికి ఒక గుడ్డలు రండి.
ఆ పొట్టేలు ఎర్ర పొట్టేలు మీదేనా? సరే, పెద్ద ఆయన అయితే తీసుకొని పోతాడు, వీడియో తీద్దురా అనేసి. మీదేనా? కొన్నావా అమ్ముతాడువా? కొన్నావా? భలే ఉంది. ఏం పొట్టేలు ఇది?
కొన్నూరు.
ఎర్ర పొట్టేలే?
ఎర్రపల్లి.
పొన్నూరా? ఎంత కొన్నావా?
ఇది 11,200.
11,200 కొన్నావు. దేనికి, మేపుకునే దానికా లేకపోతే కటింగ్కా?
అలా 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 కోసేదానికి.
11,200. ఏ ఊరేనా?
ఈ ఊరే.
ఈ ఊరేనా?
Petrol bunk.
ఎన్ని కిలోలు వస్తుంది మాంసమా?
ఇది 17 కేజీలు వస్తుంది.
17 కిలోలు వస్తుంది. ఎంత పడుతుంది రేటు? కిలో ఎంత పడుతుంది?
కిలో 700, 800.
700, 800. కాస్త ఇటు అటు పోతుంది. ఏం పేరు మీ పేరు?
నా పేరు Gaffar.
Gaffar. Okay, thank you, super. తీసిన తీసిన. ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఒక పొట్టేలు ఉంది, చూద్దాము. ఇది అంతా ఒక సంవత్సరం ఆ విధంగా ఉంటుంది. నా మీదేనా? మీదేనా? ఏం చెప్పారు రేటు? ఎంత చెప్తానువా? ఎంత డబ్బులు? ఎంత ఎంత చెప్తాను అంటే ఎంత చెప్తానువా? 14,000. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే
వాడికి వినపడుతుంది సార్
ఆహాహా, 14,000 రూపాయలకి చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 30-32 పడుతుంది. మాంసం వచ్చి ఒక 15 ఆ విధంగా పడుతుంది అనమాట. 14,000 చెప్తున్నాడు చెప్పడం అయితే, వ్యాపారం అయితే ఉంటుంది. హాయ్, హలో, హాయ్నా,
నిన్న వచ్చిండే.
నిన్నారం తీసినాంలే.
తీసాను నిన్న.
అదేనా వేరేదా? అదే. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఒక మేకపోతు ఉండదు. రేటు చూద్దాం ఏం చెప్తాడో. నా ఏం చెప్పానా?
14 చెప్పినాం. 14.
14,000 చెప్పావు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, 14,000 రూపాయలు అయితే చెప్తున్నాడు పోతు. ఎంత వయసు ఉంటుందినా? 9 నెలల పిల్ల. ఎంత పడుతుంది వెయిట్? 14-15 అట్లా పడుతుంది. 14,000 అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, మన లాస్ట్ వీక్లో కూడా తీసినాము, ఈ వారం కూడా అవైలబుల్ ఉంది మన kalikiriలో. pileruకి వస్తారా? pileru రా, kalikiri వీడికి వస్తారు అంతే. ఓకే అదే ఫ్రెండ్స్, అయితే నెక్స్ట్ చూద్దాం. ఇక్కడైతే ఒక 2-3 కట్టలు అయితే ఉన్నాయి. ఏం చెప్పారనా?
9.5 చెప్తున్నా.
9.5 చెప్పావు. ఎంత వయసు ఉంటుంది మేకపోతికే? సంవత్సరం ఉంటుంది. ఫ్రెండ్స్ 9,500, 9,500 చెప్తున్నాడు. సంవత్సరం లోపల పిల్ల అనమాట. ఇది మీదేనా? ఏం చెప్తాను ఇది? ఇది 9.5, రెండు 9.5 9.5 చెప్తాను. ఓకే, 9,500 అనమాట. ఇది అది రెండు కూడా ఆ విధంగా చెప్తున్నాడు. గొడవలు ఏం చెప్పావా? 14,000 చెప్పావు. కొన్నావా? అమ్ముతాడవా కొన్నావా? అమ్ముతాడవు. ఫ్రెండ్స్ చూడండి, 14,000 అయితే చెప్తున్నాడు, 14,000 రూపాయలు. ఏం చెప్పావు నా మేకనే పోతునే? 9,700. ఫ్రెండ్స్ చూడండి, 9,500 అనమాట పోతూ. ఎంత వయసు ఉంటుంది? సంవత్సరం ఉంటుంది. ఇవినా మీయేనా? ఏం చెప్తున్నావునా? ఏం చెప్తున్నావా?
మూడు చెప్పియా?
మూడు కలిపి ఏం చెప్తున్నావా?
మూడు కలిపి చెప్పా.
అది 15,000 చెప్తున్నావా? 15.5. ఇదే ఈ రెండు? ఆ రెండు 15.5, అది 10.5. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి 10,500, 10.5 చెప్తున్నాడు. అవి వచ్చి 15,500, 15,500 చెప్తున్నాడు అనమాట.
ఊరు చెప్పా, ఊరు చెప్పియా?
అది యూట్యూబ్ ఛానల్నా?
యూట్యూబ్ ఛానల్
ఏ ఊరేనా?
ఊరు చెప్పియా?
అలకమారపల్లి. ఈడ అలకమారపల్లి. ఓకే ఓకే ఓకే. అయితే జత 15,000, అది వచ్చి 10,500 ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. తీసి అమ్మేసినారు కదా, అమ్మేసిన దాంట్లో తీసేయలేను. ఇక్కడైతే ఇంకో కట్ట ఉన్నాయి, చూద్దాం. ఈ కట్టలో పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. పెద్ద అంటే మరీ పెద్ద ఏం కాదు, మీడియం సైజ్ అనమాట. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజు పొట్టేళ్ళు. పొట్టేళ్ళు అన్నీ ఒకసారి చూడండి నీట్గా. ఈ పొట్టేళ్ళు ఎవరు పోతాయి అనేసి కనుక్కుందాము.
ఈ గట్టలో 1, 2, 3, 4, 5, 6, 7, 8 అంటే 8 2 16 ఉన్నాయి అనమాట. 8 జతలు ఉన్నాయి. ఎవరేనా నా మీయేనా ఫ్రెండ్స్? ఇవైతే ఒక 16 ఉన్నాయి, 8 జతలు అయితే ఉన్నాయి. ఏం రేటు చెప్తానో కనుక్కుందాం. రైతు అయితే ఆయన అనుకుంటా. అన్నా మీయేనా? ఏం చెప్తాను రేటు? 20 చెప్పినావు జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 25,000 రూపాయలుగా రేటు చెప్తాను అనమాట. వ్యాపారం ఉంటుంది, ఫిక్స్ రేట్ అది కాదు. 25,000, 25,000 అనమాట. ఒక్కొక్కటి 12,500, 12,500 ఒక్కొక్కటి. సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒక లైవ్ వెయిట్ అయితే 30-32, మటన్ అయితే ఒక 15-16 ఆ విధంగా పడుతుంది అనమాట. లేదంటే ఒక కిలో ఇటు అటు పడవచ్చు, ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేం కాబట్టి మనము చెప్పడం అయితే 25,000, 25,000 చెప్తాను అనమాట. ఒక్కొక్కటి 12,000 రూపాయలు. అయితే వ్యాపారం జరిగినాయి. ఎవరైనా అడిగారనా? అడుగుతానరా? వ్యాపారం అయితే జరుగుతుంది. చెప్పడం అయితే 25, కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఇక్కడ కట్ట ఒకటి ఉంది, దానికంటే కొంచెం పెద్ద సైజు పొట్టేలు అనమాట. అవైతే దానికంటే కొంచెం పెద్దయ్యి. చూద్దాం. ఈ గట్ల 1, 2, 3, 4, 5, 5 2 10 ఉన్నాయి. 5 జతలు ఉన్నాయి, 10 పొట్టేలుగా ఉన్నాయి ఇక్కడ. చూద్దాం రేటు ఏం రేటు చెప్తారు ఏమేసి. అన్నా మీయేనా? ఎంత వయసు పొట్టేళ్ళు అన్నా? మీయా బ్రో రా. ఎంత వయసు ఉంటుంది పొట్టేళ్ళుగా? సంవత్సరం ఉంటాయి. మీ కొని అమ్ముతానరా లేకపోతే కొని అమ్ముతానరా? ఓకే, వ్యాపారస్తుడు. ఏం రేటు చెప్తాను బ్రో? ఒక్కొక్కటి 15,000 చెప్తాను.
ఒకటి 15,000 చెప్తా.
ఫ్రెండ్స్ చూడండి, ఒక సంవత్సరం పైన ఉంటాయి. సంవత్సరం ఒక 6 నెలలు అట్లా ఉండొచ్చు. 15,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం అయితే. వ్యాపారం అయితే ఉంటుంది. ఎంత పడుతుంది బ్రో వెయిట్? వెయిట్ ఎంత పడుతుంది? 20 కిలోలు పడుతుంది మాంసం. ఓకే ఫ్రెండ్స్ చూడండి, 20 కిలోలు పడుతుంది. 20 కిలోలు పడతాయి అంటున్నాడు మాంసం. చెప్పడం అయితే 15,000 చెప్తున్నాడు అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. 15,000గా చెప్తున్నాడు అనమాట. జత 30,000 అంటే 30,000. జత 30,000 చెప్తున్నాడు. 15 కిలోలు అయితే 15 కిలోలు అయితే పడుతుంది అనమాట. ఈ కట్టలో అయితే రేట్లు చూసామన్నమాట. నువ్వు నెక్స్ట్ ఇంకో కట్ట ఉంది ఫైనల్గా. ఈ కట్ట చూస్తే సంత అయిపోయినట్టే యాక్చువల్గా. ఇది కట్టలో అయితే వ్యాపారం అయితే జరిగినట్టున్నాయి. చూద్దాము ఏం చెప్తున్నాడు. దీంట్లో అయితే 1, 2, 3, 4, 5, 5 జతల పొటేన్లు అయితే ఉన్నాయి. 2 మేకలు అయితే ఉన్నాయి, మేక పిల్లలు అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే జరిగింది. ఏం చేద్దాం అన్నా? కొన్నారా? ఏం రేటు కొన్నారన్నా?
18,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఒక జత వ్యాపారం అయితే అయిపోయింది. మనమైతే ఫైనల్గా వ్యాపారం జరిగిపోయిన రేట్ అయితే కొనుక్కుందాం. 18,000 కొన్నారనా? రెండు పొటేన్లే కదా? పొటేన్లే. ఎంత వయసు ఉంటుందన్నా? 6 నెలలు అట్లా ఉంటాయి. 18. ఫ్రెండ్స్ చూడండి, 18,000కు అయితే అయిపోయింది అనమాట. 18,000కి అయిపోయింది అనమాట. ఒకటి 9,000 రేట్ అయితే కొనకం అయితే అయిపోయింది. ఎవరునా? కలిగిరే. ఓకే ఫ్రెండ్స్, అయితే చూశారు కదా, 9,000తో అయిపోయింది అనమాట. ఆ కట్టలో పిల్లలే యావరేజ్గా ఇవి కూడా 18,000 రూపాయలు, 19,000 ఆ విధంగా చెప్తాడు. 18,000కి అయితే అయిపోతుంది. 9,000 రూపాయలు ఒక్కోటి. అంతే 6 నెలలు ఆ విధంగా ఉంటాయి. 9,000 అయితే చెప్పొచ్చు అనుకుంటున్నా. అన్నా ఏం చెప్పావు సార్? మనం నేరు కనుక్కుందాం. ఏం చెప్తానువా రేట్? ఏం చెప్తానువా పొటేలు జత? 18.5 చెప్తానువా? ఇవే మేకలా అవి మరకలా? మరకలా 16,000 చెప్పావు. 12,000 జత. ఇవి ఇదినా మీదేనా? 10,000 మేక. పిల్ల 7,000. ఫ్రెండ్స్ చూడండి, చెప్పడం అయితే ఇది 10,000 చెప్తున్నాడు మేక. ఈ పిల్ల వచ్చి 7,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. యావరేజ్గా కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. ఆ పిల్లలు అయితే 18,500 చెప్తున్నాడు. ఆ విధంగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది మన ఈ వారము kalikiri శనివారం మార్కెట్ అనమాట. ఈ వారం మార్కెట్లో ఏం రేట్లు ఉన్నాయి, పొటేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ చిన్నపిల్లలు కానీ ఏం రేట్లు ఉన్నాయి అనేసి ఒక ఐడియా కోసం అయితే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ సంత ఈ రోడ్డుతో క్లోజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి సండే మార్కెట్ రేపు అనమాట, pileru. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, thank you అండి, thank you so much. ఇది టమాటా మార్కెట్ అనమాట. kalikiri బిగ్గెస్ట్ టమాటా మార్కెట్ ఇది. ఇక్కడ వచ్చి ఆడ జరుగుతుంది అనమాట సంత. Okay, thank you friends. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you, thank you so much.